Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. పొద్దు పొద్దున్నే చక్కగా ఒక్కసారి స్వామికి నమస్కారం అయితే చేసేసుకుందాం పదండి. ప్రార్థనా శ్లోకాలు చదివేసుకొని చక్కగా స్వామికి నమస్కారం చేసేసుకొని ఇంకా మిగతా పనులు అయితే కానిద్దాం. వినాయక స్వామి ఉన్నారు కదా, ఈ స్వామికి జపం చేద్దామంటే అవ్వట్లేదు. ఈరోజు పొద్దున్నే టిఫిన్ ఇడ్లీ అన్నమాట, ఉప్మా ఇడ్లీ అయితే చేశాను. దాంట్లోకేమో పల్లీల చట్నీ పోపు పెట్టేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే తెల్లరవ్వ ఉప్మా, టమాటా బాత్ అంటాం కదా అలాగా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ వేసేసుకొని తర్వాత ఉప్మా ఒక్కసారి తిప్పేస్తే సరిపోతుంది. పొద్దు పొద్దున్నే ఇలా అయితే నడుస్తుందండి మా ఇంట్లో. మీకైతే ఎలా ఉందో మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు ఏంటి అంటే మా తమ్ముడు వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. మా తమ్ముడు, మరదలు, పిల్లలు, మా పెద్దమ్మ వీళ్ళందరూ అన్నమాట. ఫస్ట్ టైం రావడం. ఇదండి ఉప్మా అయిపోయింది, ఇడ్లీ అయిపోయింది. ఇడ్లీ అయితే ఇలాగ హాట్ బాక్స్లో తీసేసి పక్కన పెట్టేసుకుందాము డైనింగ్ టేబుల్ మీద.
అన్నయ్య. ఓకే. ఓకే. ఎక్కడ కోదాడలోనే ఉంటారా?
అల్లపు చట్నీ ఆల్రెడీ నిన్న మొన్న చేశానండి, నిలవ పచ్చడి అనమాట. టిఫిన్ అయితే చేసేస్తున్నారు.
హ్మ్.
టిఫిన్ అయిన తర్వాత ఇంకా వంటకైతే ప్రిపేర్ చేసుకోవాలి. మా తమ్ముడికి ఒక చిన్న బాబు ఉన్నాడండి. ఆ బాబుని చూడంగానే ఏంటంటే మా పిల్లలు చిన్నప్పుడు అయితే గుర్తొచ్చింది. ఆ విషయాలను కొన్ని మీకు షేర్ చేసుకుందామని కూడా ఈ వీడియో నేను తీశాను. చూస్తూనే ఉండండి, ఆ విశేషాలన్నీ అయితే చెప్తాను. ముందు వంట అనేది చేసేసుకొని గబగబా బెండకాయ కూర, పులుసు, ఉల్లిపాయ పులుసు ఇవన్నీ పెట్టేసేస్తాను. తర్వాత అప్పుడు మీకు షేర్ చేస్తూ ఉంటాను అనమాట. మనం చేసుకున్న ఆధ్యాత్మిక సాధన అనేది ఎక్కడికి పోదండి. ఈ జన్మలో ఎక్కడ వరకు అయితే ఉన్నామో దాని నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట నెక్స్ట్ జన్మలో అని అయితే నేను తెలుసుకోగలిగాను సాధనలో. ఎప్పుడైనా మనం వాటర్ని తాగాలి అనుకున్నప్పుడు ఒక్కసారి ఒక రెండు నిమిషాలు మనం తాగే గ్లాసును అలా అరచేతితో పట్టుకొని దైవనామ స్మరణ చేస్తూ తాగితే మంచి ఆలోచనలు అనేవి వస్తాయంటండి. ఇది నేను తా నేర్చుకున్నాను అనమాట, తెలుసుకున్నాను, పాటిస్తున్నాను కూడా. అంటే నీటికి భావనా శక్తి ఉందంటండి. సాధన చేసే వాళ్ళకి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట చాలా బాగా. వాటన్నిటినీ ఎంత సాధన చేస్తాం, చిన్న విషయాలే అనుకుంటాం కానీ గొప్ప ఫలితం అనేది ఉంటుందంట. మా అమ్మాయి చూడండి, వాళ్ళ అన్నయ్య ఏదో తిట్టాడంట, ఇదిగోండి వచ్చి చెప్తోందనమాట. మనం ఎంత పనిలో ఉన్నా ఎంత బిజీగా ఉన్నా సరే పిల్లల్ని నెగ్లెక్ట్ అనేది చేయకూడదండి. వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మనం వాళ్ళని దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పేవి వినాలన్నమాట తప్పనిసరిగా కూడా. <clears throat> వింటే అప్పుడు వాళ్ళకు కూడా బాగుంటుంది, వాళ్ళకి మనకి మధ్య మంచి బాండింగ్ ఉంటుంది. ఇదిగోండి మామిడికాయ మెంతికూర పప్పు అనమాట మాది ఈరోజు. బెండకాయ కూర, వంకాయ గుత్తొంకాయ కూర చేశాను. ఆల్రెడీ మామిడికాయలు ముక్కలు చేసి పచ్చడి అయితే పెట్టాను కదా. ఇదండి గుత్తొంకాయ కూర. బెండకాయ కూర కూడా ఫ్రై అయిపోయింది. ఉప్పు కారం వేసేసి పక్కన పెట్టేశాను. వీళ్ళిద్దరూ అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. మా మనస్విని ఆడించట్లేదు అనమాట, వీళ్ళిద్దరే ఆడుకుంటున్నారు. అందుకే చెప్తుంది నాకు. ఇదిగోండి ఈ బుడ్డిగాడు, చిన్ని బాబు. ఇలా చిన్నప్పుడు మా పిల్లల్ని ఎలా పెంచాము, ఏం చేశాము అన్న విషయాలు అయితే నాకు గుర్తొస్తూ ఉంటాయండి నిజంగా. ఎందుకనంటే అప్పుడు ఎలా మనం ఉన్నాము అన్నది, ఇంత కడుపుతో ఉన్న దగ్గర నుంచి కూడా నేను పిల్లలిద్దరిని విష్ణు సహస్రనామం ఫస్ట్ టైం విష్ణు సహస్రనామం చదివేదాన్ని రోజు కూడా. రెండోసారి కడుపుతో ఉన్నప్పుడు లలిత చదివాను, అలాగే విష్ణు సహస్రనామం చదివాను, పిల్లగాడు పుట్టాడు, లలిత చదివాను, ఆడపిల్ల పుట్టింది. నిజంగా పుట్టాలని ఎవరైనా ఒకటే, కానీ ఏంటో అలా పుట్టేశారు కాబట్టి చెప్పుకోవడం అనమాట. నిజంగా ఇంత వయసు నుంచి కూడా నేను నామాన్ని ఎప్పుడు పడుకోబెట్టినా కూర్చోబెట్టినా నామం చెప్తూ ఉండేదాన్ని. నిజంగా అండి పిల్లలకి ఇంత పెద్దాళ్ళు అయ్యారు, రేపు ఇంకా పెద్దాళ్ళు అవుతారు, ఎలా ఉంటారో ఏంటో అన్నది చూడాలన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా నామం పలికితే ఏమవుతుంది, దైవ సంకీర్తన, దైవం యొక్క కథలు. మా పిల్లాడైతే ఆత్మ అంటే ఏంటి అని కూడా అడిగేవాడండి నిజంగా. ఇదిగోండి మూడింటికి లేచి తెల్లారుజామున నేను అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు మా పిల్లని ఇలా పడుకోబెట్టుకొని పూజ చేసుకునేదాన్నండి. కుంకుమ పూజ అది కూడా నాకు అదే గుర్తొచ్చింది ఈ పిల్లగాడిని చూడంగానే నిజంగా అండి. మరి వాళ్ళు పెద్దయ్యాక ఎలా ఉంటారో ఏంటో, నాది కాదండి ఆ గొప్ప, నిజంగా వాళ్ళు అంతా పూజ చేసుకున్నారన్నమాట క్రిందటి జన్మలో అని అయితే తర్వాత నాకు అనిపిస్తూ ఉంటుంది. నిజంగా మంది కాదు గొప్ప. అలాగా కుంకుమ పూజ చేసుకునేటప్పుడు, అమ్మవారి పూజ చేసేటప్పుడు అలాగ చిన్నప్పటి నుంచే మా పిల్లలు విన్నారనమాట. పడుకోబెట్టేటప్పుడు కృష్ణనామం, ఇదిగోండి వాడికి చెప్తున్నాను, ఎరా నువ్వు ఇంత ఉన్నప్పుడు ఇలా పడుకోబెట్టేదాన్ని నేను అని చెప్పేసి. నిజంగా ఎక్కువగా హరే రామ హరే రామ చెప్పడము, రాధే కృష్ణ రాధే కృష్ణ అని పాటలు పాడుతూ పడుకోబెట్టేదాన్ని అనమాట. పిచ్చి కథలు చెప్తూ పిచ్చి పిచ్చివి చెప్తూ చేసేదాన్ని కాదు నేను అసలు. నిజంగా పిల్లలకి అలా వాళ్ళు క్రిందటి జన్మలో అంత చేసుకున్నారనమాట. నాకు తెలియకుండానే ఇలా చెయ్యాలి పిల్లల్ని, ఇలా పెంచాలి అని అయితే నాకు భావన రూపంలో వచ్చేసేది. ఇంకా నిజంగా అవన్నీ తలుచుకుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఇవాళ మాఘమాస పౌర్ణమి అనమాట. చూడండి చక్కగా ముత్తైదువులు వచ్చారు.
ఆ ఐదుగురు ఎంతమందో వాళ్ళకి పసుపు రాసి బొట్టు అయితే పెట్టేసుకున్నాను. మా పెన్నమామ గారు వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. ద్వారకా తిరుమలలో దర్శనం చేసుకొని మా మరిది కారు కొనుక్కున్నాడు కొత్తది, అది పూజ అది చేయించుకోవడానికి వేగవరం కూడా వచ్చారనమాట. వచ్చి ఇటు వచ్చారు. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. నవరాత్రులు అయ్యాయి, ప్రత్యేకంగా ఎవరిని పిలవట్లేదు కదండి. ఇలా ఇంటికి వచ్చినప్పుడే చక్కగా నేను పసుపు కుంకుమ గంధము తాంబూలం అయితే ఇచ్చేసుకుంటూ ఉంటానండి. జాకెట్ ముక్క అది. ఇవాళ అసలే లలితాదేవి ఆవిర్భవించిన రోజు కదండి, చాలా పవిత్రం. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే చేస్తాను అనమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అయితే అవుతారనమాట అండి.